నమస్తే, welcome to hashtag U. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేపట్టినటువంటి ప్రాజెక్టుల నిర్మాణాలు, జరిగినటువంటి అవినీతి కొంత బట్టబయలు చేసేందుకు ప్రస్తుత ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ సర్కార్ కొంత తీవ్రస్థాయిలో ప్రయత్నం చేస్తుంది. సో ఇప్పుడు ఇసుక అక్రమ రవాణాపై కూడా దృష్టి పెట్టింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున ఇసుక దందా సాగిందని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పలువురు ఫిర్యాదులు చేసినట్టుగా తెలుస్తుంది. సో దీనిపై సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి సీఎం ఆఫీసర్లకు ఆదేశించినట్టుగా కూడా తెలుస్తోంది. దీనిపై జిల్లాల వారీగా ఇంటెలిజెన్స్ బృందాలు రహస్యంగా విచారణ సాగిస్తున్నట్లుగా కూడా కొంత తెలుస్తోంది. సో గులాబీ లీడర్లు బినామీ పేర్లతో దందా సాగిస్తూ బిల్లులు లేకుండా అనగానే రోజుకు వందలాది ట్రిప్పులకు సంబంధించి ఇసుకలు తరలించినట్టుగా కూడా కొంత నిఘా వర్గాలు ఇప్పటికే కొంత ఆధారాలు సేకరించినట్టుగా కూడా కొంత సమాచారం తెలుస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున ఇసుక అక్రమ రవాణాలు జరిగినట్లు కూడా తీవ్ర స్థాయిలో ఆరోపణలు ఉన్నాయి. అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే తీవ్ర స్థాయిలో ఆరోపించినటువంటి పరిస్థితి. సో ఎమ్మెల్యేలు, కొందరు మాజీ మంత్రులు, జిల్లా నాయకులు ప్రధాన సూత్రధారులుగా ఉన్నారనే విమర్శలు కూడా వచ్చాయి. సో నిబంధనలను ఉల్లంఘించి ఇసుక రవాణా సాగుతుంది అని చెప్పేసి అప్పటి ప్రభుత్వ చర్యలను తీసుకోవడం లేదనే ఆరోపణలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే congress అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఇసుక రీచ్లో జరిగినటువంటి అక్రమాలపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమ దందాలు ఏదైతే ఇసుకకు సంబంధించినటువంటి అక్రమ దందాలో ప్రమేయం ఉన్న వారిపై వివరాలు సేకరించాలని చెప్పేసి ఇప్పటికే నిఘా వర్గాలకు సీఎం ఆదేశించినట్లుగా కూడా తెలిసింది. సో రాష్ట్రంలో 16 జిల్లాల పరిధిలో ఇసుక రీచ్లు ఉండగా మొత్తం 610 పైగా స్టాక్ యార్డులు ఉన్నటువంటి పరిస్థితి. సో దీంట్లో మెజారిటీ రీచ్లు బినామీ పేర్లతో బీఆర్ఎస్ లీడర్లే నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి నిఘా వర్గాల ద్వారా కొంత ఆధారాలు సేకరించినట్టుగా కూడా కొంత సమాచారం తెలుస్తుంది. సో రిచ్ నుంచి ఇసుక లోడు బయటికి వెళ్ళాలంటే ఖచ్చితంగా కొంత Telangana స్టేట్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి వే బిల్లు ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ చాలా రిచ్ల్లో కూడా బిల్లులు లేకుండానే కానీ రోజుకు వందలాది ట్రిప్పులు ఇసుక లోడు అక్రమంగా తరలి వెళ్తున్నట్టుగా కూడా కొంత నిఘా వర్గాలు ఇప్పటికే కొంత వారికి లభ్యమైనటువంటి సమాచారం తెలుస్తోంది. సో ప్రతి రిచ్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాల్లో రికార్డ్ అయినటువంటి ఆ ఫుటేజ్లను కూడా వారు స్వాధీనం చేసుకొని కొంత విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి వెహికల్స్ కాకుండా ఇతర వాహనాలు కూడా కొంత స్టాక్ యార్డుల్లో ఎంటర్ అయ్యి ఇసుక తరలించినట్లు కూడా కొంత ఆధారాలు లభ్యమైనట్లుగా తెలుస్తోంది. సో అయితే అనుమతి లేని వెహికల్స్ రీచ్లోకి ఎలా వెళ్ళాయి, ఎవరు చెబితే పంపారు, ప్రతి రీచ్లో ఏదైతే వే బిల్లులకు సంబంధించి ఉన్న వెహికల్స్ ఎన్ని వెళ్ళాయి, ఎన్ని వాహనాలు బిల్లులు లేకుండా లోపలికి వచ్చాయనే వివరాలు కూడా నిఘా వర్గాలకు సంబంధించినటువంటి ఆఫీసర్లు లోతుగా తెలుసుకున్నట్టుగా కొంత తెలుస్తూ ఉంది. సో ఇసుక రీచ్లకు సంబంధించి ఆ వెళ్ళే వెహికల్స్లకు సంబంధించి అయితే telangana మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి జారీ చేసినటువంటి వేబిల్ తప్పనిసరిగా ఉండాల్సినటువంటి పరిస్థితి. సో రిచ్ కాంట్రాక్టర్ సైతం కూడా అందులో పేర్కొన్న విధంగానే ఇసుక నింపాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఏదైతే ఆ పూర్తి స్థాయిలో అందులో ఉన్నది కాకుండా అధిక మొత్తంలో ఓవర్లోడ్ నింపి కూడా ఇసుక రవాణాకు సంబంధించినటువంటి అనుమతి ఇచ్చారు అని చెప్పేసి కొంత తెలుస్తోంది. సో వే బ్రిడ్జ్ వద్ద కూడా చేసినటువంటి సీసీ కెమెరాలకు సంబంధించి దీనికి సంబంధించి రికార్డులు కూడా నమోదయ్యాయి. సో ఈ విజువల్స్ నిఘా వర్గాలు స్వాధీనం చేసుకున్నట్టు కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే వేబిల్లో పేర్కొన్నటువంటి ఏదైతే టన్నుకు ఏదైతే 470 రూపాయల చొప్పున కొంత సర్కారు ఆదాయం సమకూరుతుండగా కొంత ఏదైతే ఇసుకకు సంబంధించి నింపడం వల్ల కూడా ఒక్కొక్క టన్నుకు దరిదాపుగా 600 నుంచి 800 వరకు కొంత వసూలు చేసినటువంటి కాంట్రాక్టర్లు, లోకల్ లీడర్లు, అధికారులు కొంత జేబులు నింపుకున్నారు అనే ఆధారాలు కూడా లభ్యమైనట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి అన్ని పనులపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కొంత నిఘా పెట్టింది. దీనికి సంబంధించి ఇప్పుడు ఇసుక దందాలో కూడా కొంత కీలక వ్యవహారాలు బయటపడ్డట్టుగా తెలుస్తుంది. సో రానున్న రోజుల్లో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.